ఏనుమాముల మార్కెట్లో పత్తి కొనుగోలు విఫలమై మద్దతు ధర కోసం మాజీ మంత్రివర్యులు హరీష్ రావు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పాల్గొని పత్తి రైతులు, మొక్కజొన్న రైతుల యొక్క బాధలను సవివరంగా విన్న హరీష్ అన్న పత్తి కొనుగోలు చేయకుండా రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది. రేవంత్ సర్కార్ తీవ్ర అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతులు తీవ్ర నిరాశ నిష్ఫలతో ఉన్నారు. కేసీఆర్ గారు అధికారంలో ఉండగా రైతులకు అండగా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు పాల్గొని రైతులకు మద్దతుగా మంగపేట మండలం రైతులను కూడా వరంగల్ ఏనుమాముల మార్కెట్ యార్డులో కలిసి వారి బాధలను తెలుసుకున్నారు. రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని లక్ష్మణ్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పోరిక గోవింద నాయక్, తాటి కృష్ణయ్య, కూనూరు అశోక్, ఎండి వాలీబాబా, కాకులమర్రి ప్రదీప్ రావు, కొమరం ధనలక్ష్మి, భూక్య జంపన్న, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు లింగాల రమణారెడ్డి, నరసింహనాయక్, సుబ్బుల సమ్మయ్య, శ్రీనివాస్ రెడ్డి, దండగల మల్లయ్య, దిద్ది మోహన్ రావు, చిట్టి మల్ల సమ్మయ్య, తాడూరి రఘు, సత్యనారాయణరావు, ఆదిరెడ్డి మోహన్, ఇంచర్ల అశోక్, యలవర్తి శ్రీనివాసరావు, చిన్ని కృష్ణ, పూజారి కిషోర్, నారాయణ కొండూరి, నరేష్ కవ్వంపల్లి బాబు, నవీన్ వెంకటేష్, పోషాలు సారయ్య తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యూరియా వచ్చిందా టైంకి? యూరియా ఏమైనా అందిందా కరెక్ట్గా? యూరియా అందకనేనా ఇది బాధ? ఏం యూరియా లేకనే ఇదేనా కరుగుడమా? మీకెంత పడ్డది? మీకే పడ్డది, మీకు కూడా అంతేనా? అలా మీరు
ఇవాళ ఒక్క రోజు రేట్ అయిందంటే అదే రేట్ కంటిన్యూ అవుతుంది.
ఒక్కలకు ఏ రేట్ అయితే గదే చెప్తారు. ఎంత నువ్వు తెలుసా? మక్కలకు ఇరవై నాలుగు వందలు కదా, మళ్ళీ నువ్వు పద్దెనిమిది వందలకి అమ్మినా అంటున్నావు, ఎందుకు అంటే కొంటలేరా ఎవరు? ఎట్లా మన గవర్నమెంట్ ఇచ్చిన మద్దతు ధర సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, సీసీఐ కాదు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇరవై నాలుగు వందలు కదా, మార్కెట్ వాళ్ళు కొనాలి కదా, మళ్ళీ మీరు అడగలేదా?
ఏది అయితే
అట్లెట్లా మీకు కూడా అంతే పడ్డదా?
మాకు పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలేనా? మళ్ళీ నష్టం కదా బాగా, అయినా కూడా కాటాపోతుంది.
ఆరు వందలు కిట్టారు.
ఆరు వందలు నష్టపోయింది మీరు కింటాక.
ఎన్ని ఎకరాలు వేసినావు? అదే నేను కలిసిపోదామని వచ్చి హరీష్ అన్న చెప్తే
మీ సూత్రమా అని అడుగుతా ఉన్నా. పంటలు కొనాలంటే వెంట వెంటనే డబ్బులు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వడం లేదు అని నేను అడుగుతా ఉన్నా. ఇలా కాటన్ ఇరవై ఏడు లక్షల ఎవరి కోసం దిగుమతి సుంకాలు ఎత్తివేస్తున్నారు? పత్తి రైతులకు దిగుమతి సుంకం ఎత్తివేశారు. పామాయిల్ దిగుమతి మీద కూడా మీరు దిగుమతి సుంకం ఎత్తేశారు. మీరు పత్తి దిగుమతిలో పామాయిల్ దిగుమతికి సుంకాలు మక్కల మద్దతు ధర ఎంత? రెండు వేల నాలుగు వందల రూపాయలు. మరి ఇలా వెంకటేశ్వర్లు లక్ష్మయ్య గారు ఎంత నష్టపోయారు? ఒక క్వింటాల్కు ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు నష్టపోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడం వల్ల ఓ క్వింటాల్ మీద ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు నష్టపోయారు. ఆ రైతులు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు కలిసి నూట ముప్పై ఏడు బస్తాలు అంటే ఇవాళ అకాల వర్షాల్లో నష్టపోయిన రైతులకు పంట పండిన దాంతో సమానంగా ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చేది కదా. పంటల బీమా అని మోసం చేస్తేవి, ఇస్తానన్న పదివేలు కూడా ఇయ్యకపోతివి, బోనస్ ఎగ్గొట్టివి, రైతు బంధు రెండు పంటలకు ఎగ్గొట్టివి, రుణమాఫీ సగం మంది రైతులకు కూడా చేయకపోతివి. అంతా ఆగమాగం, సగం సగమే, ఏది పురాగా కొనేలింది లేదు. మాటలు ఘనం, చేతలు శూన్యం. ప్రకృతి కరుణించక అట్లా ఇబ్బంది అయ్యే, మార్కెట్లకు వస్తే ధర రాక ఇట్లా ఇబ్బంది కాబట్టి నేను ఇంతకంటే దుర్మార్గం ఏముంటది? నువ్వు ఏం చేస్తున్నావు? జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో కూర్చొని నువ్వు ఊహాలోకంలో విహరించడమేనా? కలెక్షన్ల మీద నీ కలెక్షన్ల మీద రివ్యూ చేయడమే కానీ రైతుల పంటలు ఎట్లా అమ్ముతున్నాయో రివ్యూ చేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇలా మధ్యలో వెంకటేశ్వర్లకు లక్ష్మయ్యకు మీరు ఇచ్చే సమాధానం ఏంది? ఆ రైతు పరిస్థితి ఏంది? అక్కడ మార్కెట్ అధికారులు ఉంటే అడిగాను, ఎన్ని మక్కలు కొన్నారే ఇప్పటిదాకా వరంగల్ ఎనమాముల మార్కెట్లో అంటే మూడు వేల నాలుగు వందల క్వింటాలు మాత్రమే పెరుగుతా ఉన్నాయి తప్ప రైతులకు ఎక్కడ మేలు జరుగుతలేదు. ఇంకా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు ఏడాది పాటు ఉత్సవాలు జరుపుతాడు, ఇప్పుడు రెండేళ్ళు నిండింది, నేను బ్రహ్మాండంగా నా పాలన అద్భుతంగా ఉంది, రెండేళ్ల పాలన మీద విజయోత్సవాలు జరుపుతాడు రేవంత్ రెడ్డి గారు. దేనికోసం జరుపుతావు నాయన? పత్తి కొననందుకు, మక్కలు కొననందుకు, ధాన్యం ఖరాబ్ అయినందుకు, బోనస్లో కోత పెట్టినందుకు, రైతు బంధులో కోత పెట్టినందుకు, మక్కలకు పైసలు ఇయ్యనందుకు రైతు వారోత్సవాలు జరుపుతావా? యూరియా బస్తాలు సరఫరా చేయక రైతుల్ని లైన్లలో నిలబెట్టిన, రైతుల కళ్ళల్లో కన్నీళ్లు నింపిన కనుక ఇలా మొత్తం పంటలన్నీ కూడా ఇలా చాలా నీళ్ల పాలైపోయినాయి. దాదాపు మేధా తుఫాన్ వచ్చి రెండు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి.
రేవంత్ రెడ్డి పర్యటించిండు వరంగల్ జిల్లాలో. ఏం చెప్పిండు? ఎకరానికి పదివేలు ఇస్తా అన్నాడు. ఒక్క రూపాయి ఇచ్చినా ఇప్పటికీ? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాం. అదేవిధంగా ఇలా అన్ని సమస్యలే, కరెంటు నుంచి కాంటా దాకా అన్ని సమస్యలే. కరెంటు లో వోల్టేజ్ వల్ల మోటార్లు కాలిపోతా ఉన్నాయి. కాంటాకు వస్తే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు తెరవక, తెరిచినా కొనక దళార్ల పాలైతా ఉంది ధాన్యం. రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎరువులు అందవు, విత్తనాలు అందవు, కరెంటు సరిగా రాదు, రైతు బంధు రాదు, రుణమాఫీ జరగదు, బోనస్ ఎగబెడతావు, పంటల బీమా లేదు. ఇంతే కదా రేవంత్ రెడ్డి నీ వరంగల్ డిక్లరేషన్.